నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. పరకామణి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో ఏం జరుగుతుంది, కోర్టు ఈ విషయం పట్ల ఎందుకు అంత సీరియస్ అయిందనే విషయాల గురించి చర్చించుకుందాం. డీటెయిల్స్లోకి వెళ్తే మరికొన్నాళ్ళు నిద్రమత్తులోనే ఉండండి. పరకామణిలో అక్రమాలపై తితిదేని ఉద్దేశించి హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు, కౌంటర్ వేయని ఈవోపై ఆగ్రహం. సో ఈ విధంగా చూసుకుంటే పరకామణి అక్రమాలపై తితిదేని ఉద్దేశించి హైకోర్టు సీరియస్ అయినట్టు తెలుస్తుంది. మరికొన్నాళ్ళు నిద్రపోండి, ఇంకెందుకు మీకు ఈ అవినీతుల గురించి వాటి గురించి కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు, మీకోసం మా టైం వేస్ట్ చేయడం ఎందుకు అన్న రీతిలో హైకోర్టు సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఎందుకు సీరియస్ అయింది ఏంటన్న విషయం గురించి అయితే తెలుసుకుందాం. పరకామణిలో అక్రమాలు, దానిపై లోక్ అదాలత్లో కేసు, రాజ్య వ్యవహార వ్యాజ్యంలో కౌంటర్ వేయడంలో నిర్లక్ష్యం వహించిన తితిదే ఈవోపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన కౌంటర్ వేసేందుకు సమయం కోరారని గుర్తు చేసింది. కేసు వివరాలను కోర్టు ముందుకు ఉంచే ఉద్దేశం తితిదేకి ఉన్నట్టు కనిపించడం లేదని పేర్కొంది. పరకామణిలో అక్రమాలపై చర్యలు తీసుకోకుండా మరికొంతకాలం నిద్రలోనే గడపండి అని తితిదేని ఉద్దేశించి ఘాటుగా వ్యాఖ్యలు చేసింది. తదుపరి విచారణకు తితిదే ఈవో తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. తితిదే స్టాండింగ్ కౌన్సిల్ శ్రీనివాస్ బాబా పలుమార్లు అభ్యర్థించడంతో ఖర్చుల కింద ఇరవై వేలు ఏపీ న్యాయవాదుల సంఘానికి చెల్లిస్తాననే షరతుతో ఈవోకు హాజరు నుంచి మినహాయింపు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు రికార్డులన్నింటినీ సీజ్ చేసి రిజిస్టర్స్ వద్ద ఉంచామని సిఐడి తరపు న్యాయవాది సాయి రోహిత్ హైకోర్టుకు నివేదించారు. ఆ రికార్డులను తమ ముందుంచాలని రిజిస్టర్ను కో కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ శుక్రవారం ఈ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో తితిదే పరకామణిలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగి సివి రవికుమార్ పెద్ద ఎత్తున డాలర్లు, బంగారం అపహరించారంటూ దీనిపై అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారులు సతీష్ కుమార్ తిరుమల పోలీసులకు ఫిర్యాదు చేశారు. తర్వాత అనూహ్యంగా నిందితుడు రవికుమార్తో స్వచ్ఛందంగా లోక్ అదాలత్ వద్ద రాజీ చేసుకున్నారు. దీనిపై సిఐడితో దర్యాప్తు జరిపించడమని జస్టిస్ శ్రీ ఎం శ్రీనివాసులు గత ఏడాది పదిన తితిదే ఈవోకి వినతి ఇచ్చినట్టు దానిపై చర్యలు లేకపోవడంతో హైకోర్టులో వ్యాజ్యం చేశారు. విచారణ జరిపిన న్యాయమూర్తి రికార్డులను సీజ్ చేయాలని సిఐడిని ఆదేశించారు. సాంకేతిక కారణాలను సాకుగా చూపుతూ రికార్డులను స్వాధీనం చేసుకోకపోవడంతో డీజీపీ నిద్రపోతున్నారా అంటూ ఈ నెల పదమూడున విచారణలో మండిపడ్డారు. రికార్డులను సీజ్ చేయాలని మరోసారి ఆదేశించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే TTD ఈవో కోర్టుకి హాజరవ్వాల్సిన సమయం కాకుండా లేటుగా హాజరవ్వడం వల్ల అక్కడ హైకోర్టు జడ్జి అయితే మండిపడ్డం అయితే జరిగింది. అయితే మీకు అసలు ఈ TTD లో ఉన్నటువంటి అవినీతి గురించి తెలుసుకోవాలని లేదు, దాని గురించి ఏదో ఒక క్లారిటీ తీసుకోవాలని లేదు, అసలు మీరు పట్టింపే లేదు అన్న రీతిలో అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే పరకామణిలో స్వామివారి డబ్బులో జరిగినటువంటి ఈ అవినీతి గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం గురించి డీజీపీ నిర్లక్ష్యంగా ఉన్నారు. ఒకవైపు ఈవో కూడా నిర్లక్ష్యంగా ఉండడంతో ఇక హైకోర్టు కూడా ఫైర్ అవ్వడం అయితే జరిగింది. మరి స్వామివారి అవినీతి గురించి ఎప్పుడు ఎలాంటి క్లారిటీ వస్తుంది అనేది కూడా అందరూ వెయిట్ చేసి చూస్తున్నారు. అయితే దొంగ దొరకడం అయితే జరిగింది, కానీ దొంగ వెనకుండి చేయించిన వాళ్ళు ఎవరో మాత్రం తెలియడం లేదు. ఏదేమైనా సరే పరకామణి విషయంలో ఇప్పుడు హైకోర్టు కూడా వీరి మధ్య వీరిపై సీరియస్ అవ్వడం కూడా నిజంగానే చర్చించదగ్గ విషయం తెలుస్తుంది. అయితే వీరు ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు అంటే వీరి హస్తం కూడా ఏమైనా ఉందా, ఈ జాప్యానికి గల కారణాలేంటి అనే విషయాల గురించి కూడా అందరూ చర్చించడం జరుగుతుంది. మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని.